దేవుని బిడ్డలారా, మరణాత, దేవుని మహిమ కలుగును గాక. దైవజనులు తండ్రి దేవదాసయ్య గారు ఆత్మ కుమ్మరింపు కొరకైన కూటములు 10 దినములు, 10 దినముల కొరకు దైవజనులు మరి రాసినటువంటి ఒక బుక్కు పరిశుద్ధాత్మ అభిషేక అభ్యాసము. పరిశుద్ధాత్మ అభిషేక అభ్యాసము. ఈ యొక్క పుస్తకము నుండి మనము ప్రతి దినము కూడా 10 దినములు, 10 దినములు దేవుని వాక్యాలు వివరించుకోవాలండి. ఎందుకని? పరిశుద్ధాత్మ తండ్రి గారి కోసం మనం ఎదురు చూడాలి, ఆయన్ని ఆహ్వానించాలి, ఆయన వచ్చి మన హృదయంలో నివాసం ఉండాలి. ఏం చేయాలి? ఆయన వచ్చి మన హృదయంలో నివాసం ఉండాలి. పరిశుద్ధాత్మ తండ్రి గారు అంటే మాటలు కాదు, ఈ కాలము కూడా పరిశుద్ధాత్మ కాలమే. కాబట్టి పరిశుద్ధాత్మ తండ్రి గారిని ఎక్కువగా మనము స్తుతించాలి, మనం మన హృదయంలోకి ఆహ్వానించాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక అని దైవజనులు దేవదాసయ్య గారు చెప్తూ ఈ పుస్తకంలో ఆయన వివరిస్తూ ఆత్మ కుమ్మరింపు వరుసలు, ఏమండి? ఆత్మ కుమ్మరింపు వరుసలు అని మొదటి మెసేజ్ గా, మొదటి వాక్యముగా దైవజనులు వివరిస్తూ చెప్తున్న మాటలు ఏమిటని మనం గమనించినప్పుడు మొదటి వరుస ఏమండి? మొదటి వరుస ఏమిటి అని మనం చూసినప్పుడు మొదటి పాయింట్ గా పరిశుద్ధాత్మ కుమ్మరింపు. ఏంటండి? పరిశుద్ధాత్మ కుమ్మరింపు వేరు. రెండో పాయింట్ గా పరిశుద్ధాత్మ నివాసం వేరు. ఏంటి? కుమ్మరింపు వేరు, నివసించడం వేరు. అలాగే మూడోదిగా పాయింట్ చూస్తే పరిశుద్ధాత్మ కొలత వేరు. ఏమండి? కొలత వేరు. నాలుగో పాయింట్ చూస్తే పరిశుద్ధాత్మ వశము వేరు. పరిశుద్ధాత్మ వశము వేరు. ఎన్ని పాయింట్లు కనపడతా ఉన్నాయి? 4 పాయింట్లు కనపడతా ఉన్నాయి. ఇందులో మొదటిది పరిశుద్ధాత్మ కుమ్మరింపు వేరు, పరిశుద్ధాత్మ నివాసం వేరు, పరిశుద్ధాత్మ కొలత వేరు, పరిశుద్ధాత్మ వశము వేరు. ఏం బిడ్డలారా, ఈ నాలుగు కూడా నేర్చుకున్న వరుసలో మనం ఉన్నామా? ఈ నాలుగు కూడా నేర్చుకునే వరుసలో మనం ఉన్నామా లేదా మనము గమనించాలి. ఏదో నేను చెప్తూ మీరు వింటాం, నేను చెప్తూ వెళ్ళిపోవటం, మీరు వింటాం వెళ్ళిపోవటం కాదు. పరిశుద్ధాత్మ తండ్రి గారిని ఏ విధముగా మనం ఆహ్వానించాలి, పరిశుద్ధాత్మ తండ్రి గారిని ఏ విధంగా పిలిస్తే ఆయన వస్తారు మనలోకి, పరిశుద్ధాత్మ తండ్రి గారిని మనలో నివాసం ఉండాలంటే మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనము ఈ 10 దినాలు కూడా నేర్చుకుందాం. అయితే మొదటి వరుసలో 4 పాయింట్లు కనపడతా ఉన్నాయి. రెండో వరుసలో మనం గమనించినప్పుడు మరి రెండు పాయింట్లు కనపడుతున్నాయి. ఏమిటంటే మొదటి పాయింట్ ఓదటం వేరు. ఏంటి? ఓదటం వేరు, అలాగే వ్రాలటం వేరు. ఓదటం వేరట, వ్రాలటం వేరు. అంటే ఏంటి అని మనం గమనించినప్పుడు మొదటి వరుసలో కుమ్మరింపు కనపడతా ఉన్నది. ఏం కనపడుతున్నది? మొదటి వరుసలో కుమ్మరింపు కనపడుతా ఉన్నది. అది ఒక ప్రత్యేకమైన సమయం. ఏమండి? అది ఒక ప్రత్యేకమైన సమయం. ఏంటి కుమ్మరింపు అనేది? అలాగే దీని బిడ్డలారా, మరి దైవజనులు వివరిస్తూ మాట చెప్తా ఉన్నారు. ఒక బిందె ఉన్నది. ఏమున్నది? ఒక బిందె ఉన్నది. దాని నిండా నీళ్లున్నాయండి. దాని నిండా ఏమున్నాయి? నీళ్లున్నాయి. ఆ బిందెడు నీళ్లలో నుండి మనం ఏం చేస్తున్నాం? చెంబుడు నీళ్లు తీసి ఒకరి శిరస్సు మీద పోసాం. ఏం చేస్తున్నాం? ఒక బిందె ఉంది. ఆ బిందెలో ఉన్న నీళ్లలో ఒక చెంబు తీసి, ఒక చెంబు నీళ్లు తీసి దీని మీద శిరస్సు మీద పోసాం. వారు ఇంకొక చెంబుడు తీసి పోయమనగా మరొక చెంబుడు పోసి ఇంకనూ చూస్తున్నందున బిందెడు దిమ్మరించాము. అది కుమ్మరింపు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక చెంబు నీళ్లు మన శిరస్సు మీద నుంచి పోసినప్పుడు శరీరం అంతా తడుస్తుందండి? ఒక చెంబు నీళ్ళకి శరీరం అంతా తడుస్తుందా? రెండు చెంబులు ఎత్తే తడుస్తుందా? తడదు. మరి ఏం చేయాలి? బిందుడు నీళ్లు కూడా, ఏమండి, ఆ బిందుడు నీళ్లు కూడా మన శిరస్సు మీద పోసినప్పుడు మన శరీరం అంతా కూడా తడిసిపోతుంది. అదే కొమ్మరింపు అన్నారు దైవజనులు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాంటి కుమ్మరింపు కలిగి ఉండాలి. అంతేగాని దేని బిడ్డలారా, చెంబుతో నీళ్లు పోసినట్లు ఉండకూడదు. మనం ఎలా ఉండకూడదు? చెంబుతో నీళ్లు పోసినట్లుగా ఉండకూడదు. ఏదో అంత అంత మాత్రమే తడిసినట్లుగా ఉండకూడదు. ఈ లోకములో దేని బిడ్డలారా చాలా మంది అలాగే ఉన్నారు. అంతంత మాత్రాన తడిసినట్లుగానే కనపడతా గాని కుమ్మరింపు ఎవరి మీద కలగడం లేదు. కుమ్మరింపు కలగగానే కుమ్మరాలు కూలిపోతాయన్న దైవజనులు. ఏమన్నారండి? కుమ్మరింపు కలగగానే నీలో ఉన్న కుమ్మరములన్నీ కూలిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలి? బిందుడు నీళ్లు పోయించుకునే వారిగా ఉండాలా? చెంబుతో నీళ్లు పోయించుకునే వారిగా ఉండాలా? ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు అందరూ కూడా చెంబుతో నీళ్లు పోయించుకున్నట్లుగానే కనబడతా ఉన్నారు. దేవుని స్తోత్రం. ఎలాగున్నారండి? చెంబుతో నీళ్లు పోయించుకున్న వారిలాగానే కనపడుతున్నారు. కానీ బిందుతో నీళ్లైతే బిందు బరువుగా ఉంటుంది, నేను మొయ్యలేను, చెంబు అయితే చక్కగా తేలిగ్గా ఉంటుంది కదా, పట్టుకుపోవచ్చు అనుకున్న వారు చాలా మంది ఈ లోకంలో కనపడతా ఉన్నారు. కానీ వారికి ఏం కలగడం లేదు? కుమ్మరింపు కలగడం లేదండి. ఏం కలగడం లేదండి? కుమ్మరింపు కలగడం లేదు. కనుక దైవజనులు అన్నారు, బిందుతో బిందుడు నీళ్లు శిరస్సు మీద పోసినప్పుడే కుమ్మరింపు అన్నారు. అలాంటి కుమ్మరింపు కావాలంటే దేవుని బిడ్డలారా, ప్రతి దినములు కూడా ప్రభు సన్నిధిలో మనము ప్రభుని అడగాలి.
మేడగదిలో 120 మంది శిష్యుల మీద దేవుని ఆత్మ కుమ్మరించబడ్డదా లేదా?
కుమ్మరించబడ్డదండి.
దేని మీద కుమ్మరించబడ్డదా లేదండి?
కుమ్మరించబడ్డది.
కుమ్మరించబడ్డది. వారు అన్య భాషలతో మాట్లాడారు. మరి మన మీదకి ఎందుకు కుమ్మరించబడదు? ఏమండి?
ఏక మనసుతో.
దేని మీద దైవజనులు ముందే చెప్పారు. ఏమని? అనుమానం ఉండకూడదు, విచారము కానీ దురుతేచ్చ గాని ఉన్న ఎడల మీరు ఇక్కడ ఉన్నాను లేని వారితో సమానము. ఈ మూడు ఉన్నాయనుకోండి, మన దేవుని సన్నిధికి వచ్చినా ఇక్కడ కూర్చున్నా లేనట్టే లెక్కంట. ఏమంటారు రాజు గారు? లేనట్టే లెక్కంట. కాబట్టి మనం ఏం చేయాలి? ఇవన్నీ తీసుకుని కుమ్మరింపు ఎలా కలుగుతాది, కుమ్మరింపు ఎలా కలుగుతాది, ఎలాగైతే ఆ పరిశుద్ధాత్మ తండ్రిగా నేను అందుకుంటాను, ఎలాగైతే పరిశుద్ధాత్మ తండ్రి గారు నేను నా హృదయంలో భద్రపరుచుకుంటాను, ఎలాగైతే ఆయన నాలోకి వస్తారు అనే ఆలోచన కలిగి ఉండాలి కానీ, అని ఆలోచన కలిగి ఉండాలి కానీ, వెళ్ళాను పరిశుద్ధాత్మ తండ్రి వస్తారేటి అనే అనుమానంతో ఉండకూడదు. ఏమో చెప్పలేము, వస్తూ వస్తుంది లేక లేదు, ఇంతటి అనుమానంతో గుడికి ఎందుకు వెళ్తున్నావు చర్చికి? స్తోత్రం కలుగును గాక. కాబట్టి దైవజనులు అంటా ఉన్నారు, ఆదాము మొదలుకొని పెంతుకోస్తు దినము వరకు ఎన్ని సంవత్సరములు ఉన్నానో, ఏమండి, ఆదాము మొదలుకొని, ఆదాము గారు మొదలుకొని, దేవుడు చేశాడు కదా నేలమట్టితో, ఆదాము గారు మొదలుకొని పెంతుకోస్తు పండుగ, యేసయ్య చనిపోయాక శిష్యులందరూ కూడా ఒక మేడగదిలో కూర్చున్న సమయం వరకు కూడా, ఏమండి, ఎన్ని ఆ సంవత్సరములు ఉన్నావో వాటికి అనగా అన్ని సంవత్సరములకు ఒక గీత గీస్తున్నాను. ఆ గీత మీద పరిశుద్ధాత్మ లేడా? ఏమండి, ఆ గీత మీద పరిశుద్ధాత్మ లేడా?
ఉన్నారండి.
ఎక్కడి నుంచి? ఆదాము మొదలుకొని పెంతుకోస్తు పండుగ దినము, పెంతుకు సంఘం అంతా దేని బిడ్డలారా ఒక చోట కూర్చున్న మేడగది దగ్గర వరకు కూడా పరిశుద్ధాత్మ తండ్రి గారు లేరండి?
ఉన్నారండి.
ఉన్నారు. ఒకటి పూర్వకాల ప్రవక్తలు, రెండు భక్తులు ఆత్మ లేకుండా ఉన్నారా? ఉన్నారా? భక్తులు ఆత్మ లేకుండా ఉన్నారా అని అంట లూథరన్ మిషన్ వారు అదే అడుగుచున్నారు. అడగవలసిందే. ఏమంటారంటే భక్తులు ఆత్మ లేకుండా ఉన్నారా అప్పటి నుంచి ఇప్పుడు వరకును అని ఎవరు అడుగుతున్నారంట?
లూథరన్ మిషన్.
లూథరన్ మిషన్ వారు అడుగుతా ఉన్నారు. అడగవలసిందే వారు అంటున్నారు మళ్ళీ దైవజనులు. ఏమంటారండి? మరి ఏదైనా డౌట్ వస్తే అడగకపోతే ఏం చేస్తారు?
అడగాలండి.
ఏమండి, స్కూల్లో పిల్లవాడు టీచర్ని డౌట్ అడిగితే ఆ డౌట్ చెప్పలేక ఎవరే కూర్చోరా అంటే మరి ఆ డౌట్ ఎలాగా క్లారిఫై అవుతుంది?
అవదండి.
ఆ డౌట్ ఎలా తీరుతుంది పిల్లలకి?
అవదండి.
కాబట్టి దైవజనులు అంటా ఉన్నారు, లూథరన్ మిషన్ వారు ఏమడుగుతున్నారు?
భక్తులు ఆత్మ లేకుండా ఉన్నారా అని అడుగుతున్నారు. అడగవలసిందే వారు. ఏబేలు ఆత్మ సహాయము లేకపోతే బలిస్తాడా? ఏమండి, ఏబేలు దేని బిడ్డలారా ఆత్మ సహాయం లేకపోతే బలిస్తాడా? అలాగే రెండో పాయింట్ చూస్తే హానోకుకు ఆత్మ సహాయం లేకపోతే ఆరోహణం అవగలడా? ఏమండి, ఎవరు హనోకు దేవుడితో నడిచి వెళ్ళగలడా ఆత్మ సహాయం లేకపోతే? అలాగే ఆత్మ సహాయం లేకపోతే అగ్ని రథముల మీద ఏలియా ఎట్లు వెళ్ళగలిగను? ఏమండి, పాత నిబంధన కాలంలో కూడా ఆత్మ పనిచేశాడు. ఏమండి, పాత నిబంధన కాలంలో కూడా ఆత్మ తండ్రి పనిచేశాడు. కానీ ఎలా పనిచేశాడు?
కనిపించలేదు.
ఆ చెంబుతో నీళ్లు పోసినట్లుగా పనిచేశారు. దేవుని స్తోత్రం. ఎలాగండి? చెంబుతో నీళ్లు పోసినట్లుగా పనిచేశారు అంతే. అప్పుడు కూడా ఆత్మ పనిచేశారు కానీ, ఆత్మ తండ్రి పనిచేశాడు కానీ చెంబుతో నీళ్లు పోసినట్లుగానే పనిచేశారట. కాబట్టి అగ్ని రథాల మీద ఎలా ఏలియా ఎట్లా వెళ్ళగలను ఆత్మ సహాయం లేకపోతే? ప్రవక్తలు గ్రంథములు ఎట్లు రాశారు మరి? ఏమండి, పరిశుద్ధ గ్రంథాన్ని ఎలా రాశారు? పాత నిబంధన కాలంలో కూడా ఆదికాండం, నిర్గమకాండం, మోషే, ఇవి ఈ కాండాలన్నీ కూడా మోషే గారు ఎలా రాశారు? ఆత్మ సహాయముతోనే. ఏమండి, ఆత్మ సహాయం లేకపోతే ఏ పని చేయలేమండి. ఆత్మ సహాయం ఉండాలి. ఏదైనా పని చేయాలంటే మనకి ఏ సహాయం ఉండాలి? ఆత్మ సహాయం ఉండాలి. కాబట్టి దైవజనులు అంటా ఉన్నారు ఇక్కడ, పాత నిబంధనలో కూడా ఆత్మ సహాయం ఉన్నది, కానీ కొద్దిగా. ఎలాగుంది? చెంబుతో నీళ్లు పోసినట్లుగా. చెంబుతో శిరస్సు మీద నుంచి నీళ్లు పోస్తే ఎలాగైతే ఉంటుందో ఉన్నది, కానీ తక్కువగా ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి బిందుతో నీళ్లు పోసినట్లుగా ఎప్పుడు వచ్చింది?
యేసుక్రీస్తు.
దేని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాక ఈ లోకానికి. దేని బిడ్డలారా, పెంతెకోస్తు పండుగ రోజున వచ్చింది. మేడగదిలో శిష్యులందరూ చోట కూర్చున్నప్పుడు అగ్ని జ్వాలలు నాలుగు విభాగింపబడినట్టుగా వారందరి మీద వాలినప్పుడు బిందుతో కుమ్మరింపబడ్డాయి అక్కడ. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి గారు బిందుతో నీళ్లు పోసినట్లుగా వారందరి మీద వాలేసి ఆ మేడగంతా కూడా పరిశుద్ధాత్మ తండ్రి గారు వచ్చేసారండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డలారా గమనించారా? అందుకే దైవజనులు అంటా ఉన్నారు ఇక్కడ, ఆదాము మొదలుగు పెంతెకోస్తు వరకు ఏమండి, ఆదాము మొదలు పెంతెకోస్తు వరకు ఆత్మ పని, 2 ఆత్మ సహాయము, 3 ఆత్మ ఉద్రేకము, ఆత్మ జ్ఞానమున్నది. ఎప్పుడు? పెంతెకోస్తు వరకు ఆత్మ పని ఉన్నది, ఆత్మ జ్ఞానం ఉన్నది, ఆత్మ ఉద్రేకం ఉన్నది, అలాగే ఆత్మ జ్ఞానం ఉన్నది, ఆత్మ సహాయం ఉన్నది. ఆ కాలభక్తులు వాటిని కలిగి ఉన్నారట. అప్పటి వారు ఆత్మను కలిగి ఉన్నట్టు కాక ఇక ముందుకు ఆత్మ కుమ్మరింపే కలిగించుకునే ఒక సంఘము బయలుదేరనై ఉన్నదని యోవేలు ద్వారా, యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచించి చేసినందున యోవేలు 2వ అధ్యాయం 28, 29 వచనాల్లో కనపడతా ఉంటది. మనం చదువు యోవేలు గ్రంథములో 2వ అధ్యాయం 28, 29 వచనంలో కనపడతా ఆత్మ గురించి.
ఆత్మ గురించి ఏం కనపడుతున్నదండి? యోవేలు 2వ అధ్యాయము 28, 29 వచనంలో కనపడుతున్నది. కాబట్టి ఆత్మ కుమ్మరింపు కలిగించుకునే ఒక సంఘము అండి, ఆత్మ కుమ్మరించు కలిగించుకునే ఒక సంఘము బయలుదేరనై ఉన్నదని ముందుగానే ప్రవచనం పలికాడండి యోవేలు ప్రవక్త. ఆ ప్రవక్త ప్రవచన ప్రకారము మేడగదిలో శిష్యులందరి మీద తన ఆత్మను దేవుడు కుమ్మరించేశాడండి. దేవుని స్తోత్రం. ఆ ప్రవచనం నెరవేరిందా లేదా?
నెరవేరిందండి.
అవండి, ఆ ప్రవచనం నెరవేరిందా లేదా? కాబట్టి పాత నిబంధన భక్తులు ఆ కుమ్మరింపు కొరకు కనిపెట్టారంటండి. పాత నిబంధన భక్తులు అందరూ కూడా ఈ బిందెతో నీళ్లు పోసుకుంటే ఒళ్ళంతా ఎలాగైతే శరీరం అంతా తడుస్తాదో అలాంటి కుమ్మరింపు కొరకు కనిపెట్టారు. కానీ వచ్చిందా? అలాంటి కుమ్మరింపు వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చి ఆయన లోకానికంతా బోధించి, దేని బిడ్డలారా, ఆయన లోకం కొరకు చనిపోయి, నేను వెళ్తున్నాను, వేరొక ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు అని చెప్పి ఆయన పరలోకానికి అందరూ చూస్తుండగానే పరలోకానికి వెళ్ళినప్పుడు దేని బిడ్డలారా, దిగులు అందరూ శిష్యులందరూ దిగులుగా ఉండి ఒక మేడగదిలో ప్రభువా రమ్మని దేని బిడ్డలారా పిలిచినప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి గారు మేడగదిలో దిగారండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చూసారా, పాత నిబంధన భక్తులు కూడా కనిపెట్టారంట ఇలాంటి కుమ్మరింపు కొరకు. వచ్చిందా?
రాలేదండి.
వచ్చిందా అండి? రాలేదు. అప్పుడు ఆత్మ కుమ్మరింపు అయితే వచ్చింది, కానీ ఇంత బాహాటమైన కుమ్మరింపు కలుగలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మనం గమనించినప్పుడు పాత నిబంధన భక్తులు ఆ కుమ్మరింపు కొరకు కనిపెట్టిరి. చెంబుతో నీళ్లు పోసినట్టుగా కాదు గాని అండి, చెంబుతో నీళ్లు పోసినట్టుగా ఉన్నదండి వాళ్ళ ఆత్మ కుమ్మరింపు. బిందెతో కుమ్మరించినట్లు కుమ్మరింపు. యోవేలు కుమారులను కుమార్తెలను వృద్ధులను అని ఉన్నది. యోవేలు అనగా కుటుంబాన్ని విడవలేదు, వయసు మళ్ళిన వారిని, వయసు గల వారిని ఎవరిని విడిచిపెట్టలేదు. ముసలివారు అనగా నాకు ఇంకేమిస్తారు రాజారావు గారు? చూసారా, ఎవరిని విడిచిపెట్టడు పరిశుద్ధాత్మ తండ్రి గారు. ముసలివారు అనుకున్న నాకు ఇంకెందుకు పరిశుద్ధాత్మ, ఏమొస్తారు ఇంకా నాకు అనుకోకూడదంట. వయసు మళ్ళిన వారిని, మళ్ళలేని వారిని, కుమారులను, కుమార్తెలు అందరినీ కూడా యోవేలు ప్రవక్త ఏం చెప్పాడు? అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారా, ఎలాంటి ఆత్మ అంట? బిందెతో నీళ్లు పోసినట్లుగా ఉండాలి ఆత్మ, అంతేగాని అర్ధాకలిగా ఉండకూడదు.